మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ఈ ఉదయకాల సమయంలో శుభములు వందనాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరూ బాగున్నారని నేను అనుకుంటూ మీకు అందరి కొరకు ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ ఉదయకాల సమయం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము సామెతల గ్రంథము 3వ అధ్యాయము మొదటి 2 వాక్యాలు మనం చదువుకుందాం. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవనముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగచేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు గారు ఈ వాక్యాలను వ్రాస్తూ ఉన్నారు. దాదాపుగా 1000కు పైగా సామెతలను ఆయన వ్రాసి ఉన్నారు. ఈ సామెతల గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం చదువుకోగలం. యవన ప్రాయములో ఉన్నటువంటి యవనస్తుల కొరకు ఆయన ప్రత్యేకంగా వ్రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా పిల్లల కొరకు, పెద్దల కొరకు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారి కొరకు, బాల బాలికల కొరకు, సేవకుల కొరకు, పెండ్లైన వారి కొరకు, పెండ్లి కాని వారి కొరకు, పెండ్లైనటువంటి భార్యకు భర్తకు, ఇలాగూ అనేకమైనటువంటి విషయాలు ఈ సామెతల గ్రంథంలో భక్తుడైన సొలొమోను గారు వ్రాసి ఉన్నారు. ఈరోజు మనం ధ్యానం చేయబోయేటువంటి వాక్య భాగం ఏంటంటే, నా కుమారుడా, నా ఉపదేశమును నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొను. నేనేమైతే చెబుతున్నానో ఆ ఉపదేశాన్ని, ఆ ఆజ్ఞలను, ఆ యొక్క మాటలను నీవు హృదయపూర్వకంగా గైకొనాలి. ఎందుకు హృదయపూర్వకంగా గైకొనాలి అని అంటే కనుక దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, అవి నీకు దీర్ఘాయువును కలుగజేస్తాయి, దీర్ఘాయువును కలుగజేస్తుంది. కనుక దీర్ఘాయువు నీకు కావాలి అని అంటే, సుఖజీవముతో గడుపు సంవత్సరాలు నీకు కావాలి అని అంటే కనుక నీవు చేయవలసింది ఏంటంటే, దేవుని యొక్క ఉపదేశమును, దేవుని యొక్క ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనాలి. ఎప్పుడైతే హృదయపూర్వకంగా దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటావో, గైకొనబడినటువంటి ఈ యొక్క మాటలు నీ జీవితానికి శాంతిని కలుగజేస్తాయి.
ఈ రోజున చాలామంది జీవితాల్లో చూడండి, ఎక్కడ చూసినా కుటుంబంలో శాంతి లేదని, సమాధానము లేదని అనేక మంది రకరకాలైనటువంటి మాటల ద్వారా వారి కుటుంబాల్లో విసిగిపోతూ ఉన్నారు. చాలా కుటుంబాల్లో నెమ్మది లేదండి, మాకు శాంతి లేదండి, సమాధానం లేదండి, మాకు తినడానికి ఆహారం ఉన్నా, కట్టుకోవడానికి వస్త్రాలున్నా, తిరగడానికి కార్లు, బంగ్లాలు, మేము ఉన్నా, సంపాదించుకున్న పొలాలున్నా, ఏమున్నా మాకు శాంతి లేదండి, మనశ్శాంతి లేదు, మనశ్శాంతి కరువైపోయిందండి అని వేదన పడుతూ బాధపడేటువంటి వారు ఉన్నారు. ప్రియమైన వాళ్ళ, వారు చేయవలసినటువంటి పనేంటో తెలుసా? దేవుని ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనాలి. దేవుని ఉపదేశాన్ని వినాలి. దేవుని ఉపదేశాన్ని మనం వినగలిగితే, దేవుని యొక్క కార్యాలను మనం చేయగలిగితే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతాం, శాంతిని మనం పొందుకుంటాం. మన యొక్క జీవనమంతా కూడా సుఖముతో గడిపేటువంటి సంవత్సరాలు కలిగి మనం ఆయుష్కాలాన్ని కలిగి ఉంటాం. దేవునిలో ఉంటే ఎంత నెమ్మది, ఎంత శాంతి, ఎంత సమాధానం. నిజంగా ఎంత గొప్ప ఉపద్రవం మన మీద పడిపోతున్నా మనం బెదరవలసినటువంటి పని, అదరవలసినటువంటి పని లేదు. ఎందుకంటే దేవుడే మనకు సహాయకుడిగా ఉండి మనల్ని నడిపిస్తున్నాడు గనుక. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారిని మనం చూసినప్పుడు మండుచున్నటువంటి అగ్నిగుండంలో వారిని వేస్తున్న వారు ఏమీ బెదరలేదు. కారణం ఏంటి అని అంటే దేవుని ఉపదేశాన్ని గట్టిగా పట్టుకున్నారు, దేవుని ఉపదేశాన్ని వారు అవలంబించారు, దేవుని ఆజ్ఞలను వారు పాటించారు. కనుక వారు బెదరలేదు, వారికి సహాయకుడిగా ప్రభువే నిలబడి ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మీరు మీ యొక్క కుటుంబాల్లో మీరు ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారేమో, ఉపద్రవం లాంటి, ఉప్పెన లాంటి, అగ్నిగుండం లాంటి పరిస్థితులు మీరు కలిగి ఉన్నారేమో, వేదన పడుతున్నారేమో, పడవలసిన అవసరం లేదు. దేవుని మాటలు వినండి, దేవుని మాటల ప్రకారం జీవించండి. దేవుని మాటల వల్ల మీరు శాంతిని కలిగి ఉంటారు, శాంతిని కలిగి ఉంటారు, నెమ్మదిని కలిగి ఉంటారు. అలాంటి గొప్ప నెమ్మది, అలాంటి గొప్ప శాంతి, సమాధానం మీకు కావాలి అంటే ఉదయకాలం మోకరించి ప్రార్థన చేసుకుంటూ, ప్రభువా ఇదిగో నీ యొక్క ఉపదేశాన్ని నేను వింటాను, నీ మాటలు నేను ధ్యానిస్తాను, మీరు నాకు సహాయకులుగా ఉండండి, నాకు నెమ్మదిని, శాంతిని, ప్రశాంతతను మీరు కలుగు చేయండి ప్రభువా అని చెప్పి మీరు ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మిమ్మల్ని, మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీకు, మీ కుటుంబానికి అనుగ్రహించి కాపాడి దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దామా?
వీలైతే మీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థనలో ఏకీభవిస్తే దేవుడు మిమ్మల్ని కూడా దర్శిస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారికి నెమ్మదిని, శాంతిని, సమాధానమును మీరు అనుగ్రహించండి. నీ ఉపదేశాన్ని, నీ ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనేటువంటి కృప ఈ బిడ్డలకు మీరు దయచేసి వారి కుటుంబాల్లో ఉన్న శోధన తీసివేసి శాంతి సమాధానముతో నింపి సహాయం చేసి బలపరిచి దీవించమని నీ చిత్తానికి అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఈ వాక్యం వింటున్నటువంటి మీరు మీ స్నేహితులకు, మీకు తెలిసిన బంధువులకు అందరికీ మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord.